హే హాయ్, ఒకటి కాదు రెండు కాదు, టాలీవుడ్ బాక్సాఫీస్ పై ప్రస్తుతం ముప్పేట దాడి జరుగుతుంది. ఇలాంటి టైంలో ఎంత మంచి సినిమా వచ్చినా కష్టమే అనేలా ఉంది పరిస్థితి. ఓవైపు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు, మరోవైపు ఐపీఎల్ మ్యాచ్లు, ఇంకొక వైపు దంచి కొడుతున్న ఎండలు. దీంతో థియేటర్ వైపు కన్నెత్తి చూడడం లేదు సామాన్య ప్రేక్షకులు. ఓవైపు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని తెలిసినప్పటికీ తప్పని పరిస్థితుల్లో సినిమాల్ని విడుదల చేస్తూనే ఉన్నారు. అవన్నీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూనే ఉన్నాయి. టిల్లు స్క్వేర్ తర్వాత బాక్స్ ఆఫీస్ బరిలో గట్టిగా నిలబడిన సినిమా ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. మార్చి నెలాఖరులో టిల్లు స్క్వేర్ సినిమా వచ్చింది. అంటే ఇప్పటికి దాదాపు ఐదు వారాలు గడిచిపోయాయి. ఎన్నో సినిమాలు వచ్చాయి, కానీ ఆశించిన స్థాయిలో ఆడలేదు. నిజానికి అలా వచ్చిన సినిమాల్లో మంచి కంటెంట్ ఉన్న మూవీస్ ఒకటి రెండు ఉన్నాయి. కానీ పైన చెప్పుకున్న కారణాల వల్ల ఆదరణకు నోచుకోలేకపోయారు. సాధారణ పరిస్థితుల్లో వచ్చి ఉంటే కనీసం యావరేజ్ టాక్ తో గట్టెక్కేవి. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఫీవర్ వీక్ స్టేజ్ కి చేరుకుంది. అటు ఎండలు కూడా మండిపోతున్నాయి. చాలా చోట్ల నలభై నాలుగు డిగ్రీలు కామన్ అయిపోయింది. ఇలాంటి టైంలో మార్నింగ్ మ్యాట్నీ షోల కోసం ప్రేక్షకులు బయటికి రారు. పోనీ ఈవినింగ్ షోలు అవుతున్నాయా అనుకుంటే సరిగ్గా అదే టైంకి ఐపీఎల్ మ్యాచెస్ మొదలవుతున్నాయి. దీంతో ఆక్యుపెన్సీ లేక బాక్స్ ఆఫీస్ వెలవెలబోతుంది. ఇక ఈ వీకెండ్ రిలీజ్ అయిన సినిమాల విషయానికి వస్తే శబరి, ప్రసన్నవదనం, aa okkati adakku, బాక్ అనే సినిమాలు థియేటర్లోకి వచ్చాయి. వీటిలో ప్రసన్నవదనం సినిమాకు మంచి టాక్ వచ్చింది. కానీ ఆ టాక్ కి తగ్గట్టు జనం సినిమా హాల్స్ వద్ద కనిపించడం లేదు. ఇక aa okkati adakku సినిమా రిలీజ్ అయిన రోజు కంటే రెండో రోజు వసూళ్లు కాస్త ఎక్కువగా వచ్చాయి. అయితే ఇది హిట్ స్టేటస్ దక్కించుకోవడానికి ఇంకా శ్రమ పడాల్సి ఉంది. మామూలు రోజుల్లో వచ్చినట్టయితే బాక్ సినిమా కొద్దో గొప్ప ఆడేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఇక శబరి గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో బాక్సాఫీస్ వద్ద కళ కనిపించాలంటే బడా సినిమా రిలీజ్ అవ్వాలి. ఆ పరిస్థితి లేదు కాబట్టి క్రికెట్ మ్యాచ్లు పూర్తయ్యేంత వరకు, ఎండలు తగ్గేంత వరకు వెయిట్ చేయాల్సిందే. దీనిపై మీ కమెంట్స్ ఏంటో తెలియచేయండి.